Mangalagiri పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో నాంచారమ్మ ప్రాంగణంలో నూతనంగా నిర్మితమైన శ్రీ భద్రావతి సమేత శ్రీ భావనాఋషి స్వామివార్ల మరియు శ్రీ గణపతి, శ్రీ లక్ష్మీదేవి, శ్రీ సరస్వతి అమ్మవార్ల దివ్య విగ్రహ ప్రతిష్ట, జీవధ్వజ ధ్వజస్తంభ ప్రతిష్ట, శిఖర ప్రతిష్ఠ మహోత్సవం ఫిబ్రవరి 29వ తేదీ గురువారం ఉదయం 11:27 అత్యంత భక్తి శ్రద్ధలతో జరగనున్నది. విగ్రహ ప్రతిష్టకు ముందుగా ఫిబ్రవరి 27, 28 తేదీలలో దేవాలయ ప్రాంగణంలో గణపతి పూజా మహోత్సవం, ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన యాగశాలలో శాంతి హోమాలు అత్యంత వైభవంగా బ్రాహ్మణ పండితుల వేద మంత్రోచ్చరణలతో ఘనంగా దిగ్విజయంగా జరిగాయి. ప్రతిష్ఠించనున్న స్వామివార్లను 27వ తేదీ జలాభిషేకం మరియు 28వ తేదీ క్షీరాభిషేకంతో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కొలంలో అభిషేకించారు. స్వామివారి పూజ శాంతి హోమాల్లో మంగళగిరి పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షుడు చింతక్రింది కనకయ్య కోటేశ్వరమ్మ దంపతులు, ప్రధాన కార్యదర్శి దామర్ల కుబేరస్వామి, లక్ష్మీ నారాయణి దంపతులు, ఉపాధ్యక్షులు గుత్తికొండ ధనంజయరావు, విజయకుమారి దంపతులు, సహాయ కార్యదర్శి రామనాథం పూర్ణచంద్రరావు, భాగ్యలక్ష్మి దంపతులు మరియు మండ్రు శ్రీనివాసరావు దంపతులు, వంగర పెదలక్ష్మయ్య కళ్యాణి దంపతులు, బిట్రా భాస్కర్రావు విజయలక్ష్మి దంపతులు, రామనాథం నందికేశ్వరరావు భాగ్యలక్ష్మి దంపతులు మరికొంతమంది ఈ శాంతి హోమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాల్లో పద్మశాలి బహుత్తమ సంఘం కోశాధికారి గంజి రవీంద్రనాథ్, దామర్ల సుబ్బారావు, జొన్నాదుల గోవర్ధనగిరి, దామర్ల కనకలింగేశ్వరరావు, జొన్నాదుల బాబు శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఫిబ్రవరి 29వ తేదీ గురువారం ఉదయం 11:27 విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం, తదుపరి అన్నప్రసాద వితరణ కార్యక్రమాల్లో మంగళగిరి పట్టణ పరిసర గ్రామాల ప్రజలు విరివిగా పాల్గొనాలని పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘ ప్రతినిధులు విజ్ఞప్తి చేశారు.
మంగళగిరి పుర ప్రముఖులకు, మంగళగిరి కుల బాంధవులకు మరియు ఇతర కుల బాంధవులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం పద్మశాలి సంఘం తరపున. ఈనాటి దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో ఈ నిర్మాణం అందరూ సహకారంతో నిర్మాణం చేసుకోవడం జరిగినది. ఈ నిర్మాణ కార్యక్రమంలో పుర ప్రముఖులు, ఇతర ప్రముఖులు అందరూ కూడా చాలా విరివిగా సందాల రూపేణా వారి సహాయాన్ని అందించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అట్లాగే రేపు 29వ తారీఖు జరగబోయే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా
మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్వం సంఘం వారి ఆధ్వర్యంలో దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో మనం ఎంతో కష్టించి మరి ప్రజల యొక్క సహాయ సహకారాలు అందరి సహాయ సహకారాలతో బ్రహ్మాండంగా మనం గుడి నిర్మాణం భద్రావతి సమేత భావనాథ స్వామి, మరి సరస్వతీదేవి, లక్ష్మీదేవి, విఘ్నేశ్వరుడు, మరి ధ్వజస్తంభం, శిఖర ప్రదర్శన అన్నీ కూడా పెట్టుకున్నాం, చేసుకుంటున్నాం. 29/2/2024న మనం ఈ యొక్క కార్యక్రమాలన్నీ ప్రతిష్ఠ చేసుకొని మరి ఎమ్మటే శాంతి కళ్యాణం స్వామివారి విగ్రహ ఉత్సవ విగ్రహాలకి శాంతి కళ్యాణం చేసి మరి సుమారు 30,000 మందికి భోజనాలు కూడా ఏర్పాటు చేయడానికి మన సంఘం వారందరూ కూడా విశేషంగా కృషి చేసి అన్ని ఏర్పాట్లు కావించాం. మరి వీటిలన్నిటికీ కూడా సహాయ సహకారాలు అందించినటువంటి మరి మంగళగిరి పరిసర గ్రామాల ప్రజలందరూ కూడా, పెద్దలందరూ కూడా చాలా ఇతోతికంగా సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా చేసి ప్రజలందరూ కూడా పాల్పంచుకొని చేయవలసిందిగా కోరుచున్నాను.
మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో ఇప్పటికే ప్రజలందరికీ కూడా తెలియజేశాం. అత్యంత వైభవంగా శ్రీ భద్రావతి సమేత భావనారి స్వామి వార్ల దేవాలయం నిర్మాణం చేసుకోవడం జరిగింది. మంగళగిరి నాంచారమ్మ ప్రాంగణంలో స్వామివారి దేవాలయం దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద ఆలయం అవుతుంది ఇది. దీనికి పద్మశాలి సంఘ ప్రముఖులందరూ కూడా హితోధికంగా సహాయ సహకారాలు అందించారు. ఈ నిర్మాణంలో అనేక మంది పెద్దల పాత్ర ఉంది. ఇవాళ పద్మశాలీయ కులదైవమైనటువంటి భావనాథ స్వామి వారు ఈ ప్రపంచానికి అందించినటువంటి వస్త్రదాత భావనాథ స్వామి గారు. మరి ఆయన ఈరోజు మా కులదైవంగా ఇక్కడ గుడి నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఈ నిర్మాణం సందర్భంగా శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి వార్లు, అలాగే గణపతి స్వామి, లక్ష్మీదేవి, శ్రీ సరస్వతీదేవి అమ్మవార్ల విగ్రహాలు మరి ప్రతిష్ఠించేందుకు రేపు ఉదయం 11:27 మరి ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అలాగే ధ్వజస్తంభ ప్రతిష్ఠ కూడా రేపు ఉదయం విగ్రహ ప్రతిష్ఠ అనంతరం జరుగుతుంది. అలాగే స్వామివారి కళ్యాణం, అంతేకాకుండా భక్తులకు అన్నప్రసాదంగా భావించేటువంటి అన్నదానం దాదాపు 30-35 వేల మందికి ఆ రోజు ప్రసాదం అందించడం జరుగుతూ ఉంది. సాయంత్రం 5 గంటలకు స్వామివారి గ్రామోత్సవం ఉంటుంది. గ్రామోత్సవంలో స్వామివారిని అత్యంత వైభవంగా మరి ఈ ఉత్సవాన్ని నిర్వహించేందుకు సంఘం ఏర్పాట్లు కూడా చేసింది. మరి ఈ సందర్భంగా భక్తులందరికీ కూడా మంగళగిరే కాదు, మంగళగిరి చుట్టుపక్కల గ్రామాలు మరి జిల్లా నుంచి కూడా అందరూ కూడా శ్రీ భద్రావతి సమేత భావనాడి స్వామివార్ల మరి విగ్రహ ప్రతిష్టకు విచ్చేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి మరి ధన్యులు కావాల్సిందిగా మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం విజ్ఞప్తి చేస్తూ ఉంది.
ముందుగా మంగళగిరి పట్టణ పద్మశాలి సంఘం తరపున పట్టణ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ భద్రావతి భావనాస్వామి దేవస్థానం నిర్మాణానికి మంగళగిరిలో మేము వెళ్ళిన తడువుగా ఎవరూ కాదనకుండా చిన్న మొత్తాలు కానీ పెద్ద మొత్తాలు కానీ దాతలు బాగా సహకరించారు. దాతల సహకారంతో ఇంత పెద్ద గుడి నిర్మాణం చేయడం జరిగింది. దీని సందర్భంగా ఆ దాతలందరికీ చిన్న పెద్ద అందరికి కూడా సంఘం తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సర్వదా తం సమిధానో రాసుతాన్ దీర్ఘమాయుః. స్థాపయామి పూజయామి. సహనాయతానర్చాద్యజుష
సర్వం మనుషాణం
తత్సంయోరావృణీమహ గాతుం యజ్ఞపతగే
గాతుం యజ్ఞాయ దైవే స్వస్తిరస్తు నః.
స్వస్తిర్మానుషేభ్యః
ఊర్ధ్వం జిగాతు భేషజం
తన్నో అస్తు ద్విపదే.
సంచతుష్పదే.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ.
ధ్రువం దేవో బృహస్పతిః. కుడికాలు లోపలికి పెట్టండి అందరూ.
విద్యానివర్తన భజత విద్యానివర్తన అతడిజ విద్యానివర్తన
యావన్ మంది భక్తులు కూడా
తుష్టభాగం సర్వే ఓం ద్రవిణో దాద్రవిణోస్త్రస్య ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్తి బంగారమాస్తు కర్మ సమృద్ధిరస్తు అందరూ శాంతిరస్తు అనుకోండి.
శాంతిరస్తు.
యం కృత్వా సర్వవేద యజ్ఞ క్రియాకర్ణ కర్మారంభ శుభాశుభన ప్రవర్తంతే
ఓంకారవాదం కృత్వా
భవత్రిణజ్ఞాత.
వైష్ణవ్యై స్వాహ, గోదావర్యై స్వాహ, కృష్ణాయై స్వాహ, పుణ్యాయై స్వాహ, చండభైరవ్యై స్వాహ, రక్షకాయై స్వాహ. యోగిన్యై స్వాహ, మహాయోగిన్యై స్వాహ, మహేశ్వర్యై స్వాహ, ఓం కంబళాయై స్వాహ, ఓం ఈశానాయ స్వాహ, ఓం బుధాయ స్వాహ, ఓం సం సంహారాయ స్వాహ, రామ్యై స్వాహ, కృష్ణవర్ధనే నమః, సప్తదేవాయ నమః, జాతవేదసే నమో నమః.
రెండు చేతులు అలా ముందుకు పెట్టుకొని అగ్నినేత్రాన్ని ఆవాహన చేసుకోండి మూడు సార్లు. మమాపిపో భవ ప్రసన్న భవ నమస్కారం చేసుకోండి.
హ్రీంకారాయ స్వాహ. ఊర్ధ్వఢమర్యై స్వాహ. ఊర్ధ్వకేశవ్యై స్వాహ. విరూపాక్షై స్వాహ. శుంఠీ స్వాహ.